This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ప్రపంచంలో ఉన్న కోట్లాది మంది పద్మశాలీలకు ఏ విధంగా సేవలు అందించబోతున్నారు? మనం Chiluveru Kashinath గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను ఆనందంగా మనస్ఫూర్తిగా ఈ బాధ్యత స్వీకరిస్తున్నాను. నాకు రెండు సంవత్సరాల పాటు కాలం ఉంటుంది కాబట్టి అందరికీ అందుబాటులో ఉండు శివ దర్శనం కావ చేయించడానికి నా శక్తి వంచన లేకుండా నా ఆఫీసును ఉపయోగించి సౌకర్యవంతమైనటువంటి ఆనందం కలిగేటట్టుగా మనం ఈ శివ క్షేత్రంలో సదుపాయాలు చేస్తామని, అదేవిధంగా యాభై సంవత్సరాలుగా మేము నిర్వహిస్తున్నటువంటి పద్మశాలి సమాజం నిర్వహిస్తున్నటువంటి శ్రీశైల పద్మశాలి నిత్యాన్న సత్రం మరింత ద్విగుణీకృతంగా జరగడం కోసం, అలాగే ఇంకా విస్తరించడం కోసం అన్ని చర్యలు చేయాలని భావిస్తూ ఉన్నాను. భగవత్ సంకల్పం తప్పకుండా ఈ రెండు సంవత్సరాల్లో కార్యరూపం దాలుస్తుందని నేను నమ్ముతున్నాను. సత్రము అనగానే చాలా చులకన భావం కూడా కలుగుతుంది. ఎందుకు కలుగుతుంది అంటే ఇది ఏదో డబ్బున్న వాళ్ళకు సంబంధించింది కాదు, పేదవాళ్ళకు సంబంధించింది. పద్మశాలి సమాజం పేదరికంతో పాటు మనుగడ సాగిస్తూ ఉంది. ఒకనాడు సంపన్నులు అయ్యి ఉండవచ్చు ఏమో మనకు తెలియదు, కానీ ప్రస్తుతంలో పేదవాళ్ళు, కానీ ఇప్పుడు కొద్దిగా మధ్యతరగతి కుటుంబాలుగా మారినాయి. ఏమైనా కూడా ఆధ్యాత్మిక చింతన పద్మశాలి సమాజంలో ఎక్కువగా ఉంటుంది, భక్తి భావన ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా అందుబాటులో ఉన్న దేవాలయానికి వెళ్ళాలనేటువంటి తపన జరుగుతూ ఉంటుంది. దూరంగా ఉన్నటువంటి ఈ దేవాలయాలకు, పెద్ద పెద్ద దేవాలయానికి పోవడానికి జంకుతారు. అక్కడ మనకు ఉండడానికి ఎక్కడ అవకాశం ఉంటుంది, భోజనం ఎక్కడ దొరుకుతుంది, మన దగ్గర ఉన్న డబ్బులు సరిపోతాయా, తెలియని జాగకి ఎందుకు పోవాలనుకొని పక్కన ఉన్నటువంటి దేవాలయాలకే పోతుంటారు. అలా మా అమ్మ నాన్నగారు ఒకానప్పుడు మనశ్శాంతి లేక ఆ శ్రీశైల దేవస్థానాన్ని చేరుకోవడం, అక్కడ ఉన్న ఆ స్వామి దర్శనం పొందిన తర్వాత వాళ్ళకు శాంతి కలగడం, మనం ఇక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలనే ఒక సంకల్పం కలగడం, స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడానికి తమ దగ్గర ఉన్న కొద్దిపాటి సంపదతో ఒక కాటేజీ కొనుక్కొని అక్కడ ఉండాలని అనుకోవడం, మన కోసమే కాటేజీ కొనుక్కోవడంలో లాభం ఏమిటి, మన కులస్తుల కోసం కూడా మనం చేస్తే బాగుంటుందని సంకల్పం కలగడం, దానికి బాపూజీ లాంటి వాళ్ళ నాయకులు తోడు కావడం, ఆలోచన విస్తరించడం, ఆనాడు పడ్డటువంటి బీజం, యాభై సంవత్సరాలకి పడ్డటువంటి బీజం అది చాలా మహావృక్షంగా అయ్యి నూట పది రూములతోటి రోజుకు సుమారు ఒక వెయ్యి నుంచి పన్నెండు వందల మందికి ఉచితంగా భోజనము, చక్కటి ఇంటి భోజనం ఏర్పాటు చేసి వాళ్ళందరూ సేదం తీర్ తీసుకోవడానికి అవకాశం కల్పిస్తున్న ఆ వసతి గృహాన్ని చూస్తే అది ఒక మహావృక్షం. అక్కడ జరిగిన ఈ ప్రయోగము చిన్నగా విస్తరిస్తూ విస్తరిస్తూ భద్రాచలం, యాదగిరి గుట్ట, ఇప్పుడు యాదాద్రి అంటున్నారు, అలాగే తిరుపతి, అలాగే వారణాసి, బాసర, మరి ఇప్పుడు అయోధ్య, ఇలా భద్రాచలం అన్ని రకాలుగా ఏడు సత్రాల దాకా ప్రాకిపోయింది. ఇవి కాకుండా కూడా ఇంకా స్వతంత్రంగా మరి ఎవరికి వాళ్ళే దగ్గర ఉన్నటువంటి ఇంకా వివిధ అహోబిల సత్రం కానీ ఇలాంటివి చాలా దగ్గరలలో ఎక్కడ దేవస్థానం ఉందో ఈ మోడల్గా సత్ర నిర్మాణాలు జరుగుతున్నాయి, నిర్వహిస్తున్నారు. మన దృష్టికి రానివి కొన్ని ఉన్నాయి, మన దృష్టికి వచ్చినవి ఉన్నాయి. కాబట్టి ఇవన్నిటి కూడా ఒక విభాగంగా పద్మశాలి సమాజానికి సేవ చేసేటటువంటిది, గర్వపడే విధంగా, గౌరవం పెంపొందించే విధంగా మరి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది ఒక పద్మశాలికి ఒక తలమానికంగా ఈరోజు గుర్తించబడుతూ ఉంది.